నమస్తే, welcome to ABT TV. నేను సుమలత. హైదరాబాద్ నక్లెస్ రోడ్డులో ఏర్పాటు చేసిన 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం సందర్శనకు ప్రభుత్వం తొలిసారిగా అనుమతినివ్వడంతో సందర్శకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అంబేద్కర్కు నివాళులర్పించి మ్యూజియం చూసి సంబరపడ్డారు. మ్యూజియం లోపల ప్రముఖులతో అంబేద్కర్ ఫోటోలు, రాజ్యాంగానికి ముందు తర్వాత పరిస్థితులను వివరిస్తూ చేసిన ఏర్పాట్లు ఆకట్టుకున్నాయి. విగ్రహం లోపల బయట సెల్ఫీలు, ఫోటోలు దిగుతూ సందర్శకులు సందడి చేశారు. సమతా సైనిక్ దళ్ ఆధ్వర్యంలో విద్యార్థులు మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా బౌద్ధ సాధువులు అంబేద్కర్ విగ్రహం వద్ద నివాళులర్పించారు. హెచ్ఎండిఏ అధికారులు అంబేద్కర్ విగ్రహానికి భారీ క్రేన్ల సాయంతో పూలదండను వేశారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్, ఎంపీ కడియం కావ్య, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ తదితరులు అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించారు. కవాడిగూడ డివిజన్లోని రోటరీ కాలనీలో విబి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాబు జగ్జీవన్ రామ్, అంబేద్కర్ విగ్రహాలను కేంద్ర మంత్రి Kishan Reddy, MP doctor K Laxman, corporator G Rachanasri, VB foundation chairman, Telangana BJP అధికార ప్రతినిధి బండారు విజయలక్ష్మితో కలిసి హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆవిష్కరించారు. Rachakonda CP Sudheer Babu Tank Bund Ambedkar విగ్రహానికి లైన్లో నిలబడి నివాళులర్పించారు. కాగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్ద నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయ సాధనలో ప్రజాప్రభుత్వం కొన్ని కీలక అడుగులు వేసిందని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
జై భీమ్, జై శ్రీరామ్. ఈరోజు మన వినాయక్ నగర్ డివిజన్లో మన అంబేద్కర్ గారి జయంతి జరపడం జరుగుతుంది. అలాగే మన అంబేద్కర్ ఆశయాలను కూడా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు చెప్పి వాళ్ళకు స్ఫూర్తితో వాళ్ళని అదే అడుగుజాడలో మనము నడపాలని ఒక అందరు కూడా కలిసి కట్టుగా ఈ నిర్ణయం తీసుకొని నెక్స్ట్ మన విద్యార్థులకు కానీ మనం ఈయన రాసిన రాజ్యాంగము, ఈయన చేసిన గొప్ప పనుల గురించి చెప్పి ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మా ఒక కోరిక. ఇంకోటి ఈ డివిజన్కి ముఖ్య అతిథిగా వచ్చిన మన జిల్లా ప్రెసిడెంట్ మల్లారెడ్డి గారిని రెండు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, అత్యంత పేదరికం నుంచి ఒక ఉన్నత స్థానానికి ఎదిగినటువంటి మహానాయకుడు, దేశంలో ఒక సామాజిక విప్లవానికి నాంది పలికినటువంటి వ్యక్తి శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మనకు తెలపవలసినటువంటి అవసరం కూడా లేదు. ఈనాడు మరి ఆయన పోయినప్పటికీ, చనిపోయి దాదాపు 60 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా భారతదేశంలో ఆయన యొక్క సిద్ధాంతం కావచ్చు, ఆయన యొక్క జీవితం కావచ్చు, ఆయన రచనల యొక్క ప్రభావం ఇప్పుడే కాదు భవిష్యత్తు అన్ని తరాల వరకు కూడా ఉంటుందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంబేద్కర్ గారి యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటనల యొక్క ఒక రూపునిస్తూ ఐదు ప్రముఖమైనటువంటి స్థలాలు, ఆయన జీవితానికి సంబంధించినటువంటి స్థలాలను అన్నింటినీ కూడా పంచతీర్థాలుగా అభివృద్ధి చేసి భవిష్యత్తు తరాల వారికి ఒక జ్ఞాపక చిహ్నాలుగా మరి చేయటం అనేది జరిగింది. ఆయన జన్మించినటువంటి జన్మస్థానం ఏదైతుందో మరి మావు, పుట్టినటువంటి మావును ఒక జన్మభూమిగా, అదేవిధంగా ఆయన చదువుకున్నటువంటి లండన్లో చదువుకున్నటువంటి మరి ఏదైతే భవనం ఉండేనో ఆ భవనాన్ని కొనుగోలు చేసి దాన్ని కూడా ఒక ఆయన జ్ఞాపకార్థం ఒక చిరస్మరణీయమైనటువంటి స్థానంగా ఇవాళ మెమోరియల్గా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది లండన్లో. అది శిక్షాస్థానం, శిక్షాభూమి. అదేవిధంగా ఢిల్లీలో ఆయన రాజ్యాంగ రచన చేసినప్పుడు కానీ, మంత్రిగా ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు ఏదైతే భవనంలో మరి ఉన్నాడో ఆ యొక్క భవనాన్ని కూడా కర్మభూమిగా దాన్ని కూడా మరి ఒక జ్ఞాపక చిహ్నంగా, ఒక మెమోరియల్గా తీర్చిదిద్దడం జరిగింది ఢిల్లీలో ఉన్నటువంటి ఆ భవనాన్ని. అది కర్మభూమి. అదేవిధంగా మరి ఆయన నాగ్పూర్లో మరి ఈ యొక్క హైందవ సమాజంలో ఉన్నటువంటి సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా బుద్ధిజాన్ని స్వీకరించినటువంటి సందర్భంగా ఏదైతే మరి దీక్షాభూమి ఉందో ఆ దీక్షాభూమిని కూడా మరింత అభివృద్ధి చేయడం జరిగింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అదేవిధంగా ఆయన నిర్యాణం చెందినటువంటి బాంబేలో ఏదైతే చైత్యభూమి ఉందో దాన్ని కూడా ఒక చైత్య భూమిగా, అంటే 5 స్థానాలను 5 పంచతీర్థాలుగా మరి అభివృద్ధి చేసి ఆయన యొక్క రచనలు, ఆయన యొక్క జీవితంలో చేసినటువంటి అనేక మంచి పనులన్నింటి కూడా భావితరాల వారికి అందించడానికి ఎల్లప్పుడూ కూడా ఈ భారత జాతి ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా భవిష్యత్ తరాలు అందరూ కూడా గుర్తుంచుకొని ఆయన జ్ఞాపకం చేసుకునే విధంగా ఈ యొక్క స్థలాలను తీర్చిదిద్దడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆయన రాసిన రాజ్యాంగం ఏదైతుందో ఆ రాజ్యాంగాన్ని ఇవాళ కొంతమంది ప్రతిపక్షాలు మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని లేదా మేమేదో ఘనకార్యం చేసినామని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవాళ రాజ్యాంగాన్ని 100కు పైగా సార్లు వాళ్ళే సవరించారు. సవరించడంలో తప్పు లేదు. ఆ రోజు అంబేద్కర్ గారే చెప్పిండ్రు, రాజ్యాంగాన్ని ఒరిజినల్ పీఠిక ఏదైతుందో దాన్ని తప్ప అవసరానికి పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని సవరించవచ్చు, సవరించింది. కానీ ఒరిజినల్ రాజ్యాంగ హక్కులనే సవరించింది మరి కాంగ్రెస్ ప్రభుత్వం. 42వ రాజ్యాంగ సవరణ పౌరుల యొక్క ప్రాథమిక హక్కులను భంగం కలిగే విధంగా సవరించినటువంటి ప్రభుత్వం మరి ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని దుష్ప్రచారం చేస్తుంది. అంబేద్కర్ గారిని అవమానించింది, ఆయన ఎన్నికల్లో ఓడించింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనను అవమానించింది, భారతరత్న కూడా ఇవ్వలేదు. ఈ రకంగా అవమానించినటువంటి పార్టీ ప్రభుత్వం ఒక కుటుంబం చేతిలో మరి కీలుబొమ్మైనటువంటి ఒక పార్టీ ఇవాళ బీజేపీ గురించి మాట్లాడడం చాలా సిగ్గుచేటైన విషయం. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు సంబంధించి మరి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవాళ జయంతి రోజు కావచ్చు, అదేవిధంగా వర్ధంతి రోజు డిసెంబర్ 6 ఏదైతుందో వర్ధంతి రోజు కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ఆయన ఆశయాలను ముందుకు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి దుష్ప్రచారాన్ని బీజేపీ కార్యకర్తలు, దళిత సోదరులు అందరూ కూడా తిప్పికొట్టవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఆయనకు మరొకసారి మనం అందరం కూడా నివాళులు అర్పిస్తూ ఆయన చూపినటువంటి బాటను మనం అందరం కూడా అనుసరించాలని, ఆయన ఏదైతే ఈ పంచతీర్థాలు ఉన్నాయో జీవితంలో ఒక్కసారైనా మనం కూడా వాటిని దర్శించి తరించేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నాకు కూడా ఒక రెండింటిని దర్శించుకునేటటువంటి అవకాశం కలిగింది. మరి భవిష్యత్తులో ఆ మిగతా మూడు కూడా దర్శించుకుంటాననే యొక్క నమ్మకం నాకుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరం కూడా ఆ యొక్క స్థలాలను, పుణ్యస్థలాలను దర్శించుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరితో కోరుతున్నాను.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై.